మనది మూడో నెంబర్ మీదికెళ్ళి మూడో నంబర్ మీదికెళ్ళి మూడో నెంబర్ మనది అయితే కిందికి వెళ్ళి మూడో నెంబర్ రోడ్ రోలర్ గుర్తున్నది మరి అది కార్ లెక్కనే ఉంటుంది మరి ముసలోళ్ళు పెద్ద మనుషులు ఆయన ఆగం ఆగంలో ఓటు పోయి ఓటొత్తితే పరిశాన్ వీళ్ళు వీళ్ళు హుషారు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారంటే మనను ముసలోళ్ళు అంతా కేసీఆర్ అంటారు ఎందుకంటే ఆ రెండు వేల మించంతో ఇక కనబడక కనబడక ఎవరైనా రోడ్ రోలర్ను కార్ అనుకొని ఒత్తి ఇక్కిరి ఆ చపాతీ మేకర్ కూడా కార్ లెక్కనే ఉంటుంది దానికి ఒత్తి ఇక్కిరి సబ్బు పెట్టి ఉంటుంది కార్ లెక్క దానికొతాయి కానీ అన్ని గుర్తులు పెట్టిరు వీళ్ళు ఉపాయం చేసి ఇండిపెండెంట్లతో పెట్టి ఆ గుర్తులన్నీ పెట్టిర్రు ఏమన్నా కొన్ని ఓట్లు చిత్తిపోతే బాగుండు బీఆర్ఎస్ఓళ్ళై కొన్ని ఖరాబ్ అయితే మేమేమన్నా బయటపడకపోతామా అని ఏదో అంటారు చూడరు దింపుడు గల మాషా రేవంత్ రెడ్డి దింపుడు గల మాషా బిడ్డా నువ్వు చపాతీ మేకర్ పెట్టు ఇంకెన్ని గుర్తులు పెట్టు మా జనం చాలా తెలివైన వాళ్ళు మనది మీదికెళ్ళి మూడో నెంబర్ మాగంటి సునీత ఫోటో ఉంటుంది ఆమె పేరు ఉంటుంది కారు గుర్తు ఉంటుంది కారు గుర్తు ఏమైనా కింది అనిపించింది అనుకో దాని లెక్క రోడ్ రోలర్ ఉంటే సునీతమ్మ ఫోటో చూడండి మాగంటే సునీత ఒక్కతే ఆడామున్నది అందులో ఆ సునీతమ్మ ఫోటో చూసి సునీతమ్మకి ఎదురుగా కారు మీద గుద్దాల గట్టిగా సో జాగ్రత్తగా ఆలోచన చేయండి ఇది అందరి భవిష్యత్తు